Hi hello friends, welcome back to our channel Telugu A to Z. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈ ప్రజెంట్ జగనన్న హౌస్ సైట్స్ దగ్గర సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బాగా వాటర్ అంటే త్రీ డేస్ నుంచి వర్షం అయితే వస్తుంది కదా, పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా వాటర్ అయితే ఇలా నిలిచిపోయాయి అనమాట. ఆల్రెడీ రోడ్స్ అయితే మట్టి రోడ్స్ అయితే వేశారు, కానీ ఏంటంటే చిన్న చిన్న సందుల్లాగా ఉంటాయి కదా, ఆ సందుల్లో అనమాట ఇంకా రోడ్స్ అయితే పడాలి, ఇంకా డ్రైనేజెస్ కూడా కట్టాలన్నమాట. తొందరగా డ్రైనేజెస్ అలాగే రోడ్స్ పడితే మేము కూడా వచ్చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా హౌస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవ్వలేదు, కానీ ఏంటంటే చాలా తక్కువ వర్కే ఉంది. వర్క్ ఎక్కువే మనం చేయించుకోవచ్చు, కానీ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అవైతే పెట్టేసుకొని మేము వచ్చేస్తామన్నమాట. తొందరగా తొందరగా వచ్చేయాలంటే రోడ్స్ కూడా పడాలి కదా, ఆ రోడ్స్ పడితే బాగుంటుందని అనుకుంటున్నాము. ఈలోపు రోడ్స్ కూడా పడాలని మేము కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇదనమాట ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే జగనన్న హౌస్ సైట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చాలా వీడియోస్ చేశాను ఫ్రెండ్స్, అవి కూడా వాచ్ చేస్తూ ఉండండి. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you so much for watching.